తెలుగుదేశం పార్టీకి మూలం కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం.
హ్మ్. అవును.
కాంగ్రెస్ సంస్థాగత నిర్మాణం వైఫల్యం, తెలుగుదేశం పార్టీకి బలం ఓ రకంగా.
హ్మ్. అవును. హ్మ్.
తెలంగాణలో మళ్ళీ సంస్థాగత నిర్మాణం వైపు ట్రై చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఇంకా వర్కౌట్ కాల.
హ్మ్.
కానీ కాంగ్రెస్ దగ్గర నేర్చుకున్నటువంటి తెలుగుదేశం సంస్థాగత నిర్మాణాన్ని పూర్తి చేసుకొచ్చింది తెలుగుదేశం, అందువలన సక్సెస్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఆ సంస్థాగత నిర్మాణాన్ని వైసీపీ కాపీ కొడుతోంది.
హ్మ్. హ్మ్.
మొత్తం మీద ఒక సిస్టంలోకి తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు, అది మంచి పరిణామమే.
హ్మ్. కానీ నాయకత్వ ప్రతిభ కనపరుచుకునే అవకాశం ఇప్పుడు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు కాస్తంత లేటుగా?
ఆయన ఎవరినన్నా వద్దన్నాడా? ఉద్యమాలు చేయొద్దన్నాడా?
హ్మ్.
ఇప్పుడు అతని పేరేంటి, జోగి రమేష్ నాయకత్వం వహిస్తే నెత్తిన పెట్టుకున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా నాయకత్వం వహిస్తే నెత్తినే పెట్టుకుంటారు. నువ్వు వహించకపోతే జస్ట్ ర్యాపో మెయింటైన్ చేసుకుని రికమెండేషన్లతో పదవులు పొందడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ.
హ్మ్. అంటే సార్ ఒకటి నా డౌట్ ఏంటంటే, ఇప్పటి వరకు మొన్న అధికారంలో ఉన్న అంతకు ముందైనా సరే వైసీపీలో కొన్ని గీతలు ఉంటాయి, ఆ గీత దాటి ఎవరు ఉండడానికి వీలు లేదు, అందుకే చాలా మంది చేయాలనుకున్నా చేయలేరు. ఎవరో ఒక ఆయన ధర్మవరం ఎమ్మెల్యే ఆయన కేతిరెడ్డి లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరో చేయలేరు jagan దాటి అనేది. ఇప్పుడు ఆ గీతలన్నీ చెరిపేసి వాళ్ళకి ఇప్పుడు ఒక ఫ్రీ హ్యాండ్ ఇప్పుడు ఇచ్చారా నేను అడిగేది అది.
అది పచ్చి అబద్ధం. ఆయన ఏ గీత గీయలే, అసలు ఏ గీత లేని పార్టీ వైసీపీ.
అంతేనా?
తెలుగుదేశానికి ఆ గీత ఉంటుంది. ఎవరన్నా ఎక్కువ పబ్లిసిటీ అవుతుంటేనే, ఎక్కువ మాట్లాడుతుంటేనో వాళ్ళకి మెసేజ్ పెట్టి మీరే తగ్గించండి కొంచెం అని చెప్పడము, లేకపోతే
ఉమ్.